శ్రీరామ తారక శతకము నుంచి ఒక పద్యం. ఎంతని వేడుదు ఎంతని దూరుదు ఎంతని భాషింతు ఏమి సేతు, ఎంతని చింతింతు ఎంతని భావింతు ఎంతని సేవింతు పంతమలరా, ఎంతెంత నగవశమిందిరారమణ నీ సచిదానంద సౌందర్య మహిమ చెప్పను చూడను చెవున వినంగం శక్యమెవ్వరికి నా స్వామి, నీదు వేష భాషలు వర్ణింప వేయి నోళ్ళ శేషునకు నైన వశమౌని శ్రీనివాస కాన మనుజుండ వర్ణింపగా నిరుగ రామతారక దశరథ రాజతనయా. ఓం సాయిరామ్. జై శ్రీరామ్. జై వీరాంజనేయ.